అనగనగా ఒక లింగాపురం అనే విలేజ్ ఉండేది. అయితే ఆ ఊర్లో ఒక మంచి తీయటి మామిడి పండు చెట్టు ఒక జమీందార్ ఇంటి ముందు ఉండేది. అయితే రత్తాలు అనే దొంగ ముఖము ఆమె ఒక ఆమె ఏది చూసినా దొంగతనం చేసేదన్నమాట. ఆ ఊర్లో ఎవ్వరు లేని టైం చూసి దొంగతనం చేద్దామని చెప్పేసి ఆ చెట్టు దగ్గరికి పరుగు పరుగున వచ్చేస్తుంది. వచ్చి ఆ మామిడి పళ్ళు కోయాలని ప్రయత్నం చేస్తుంది. అంతలోనే సీత అనే మంచి అమ్మాయి అక్కడికి వస్తుంది. దొంగతనం చేయడం నేరం, అలా చేయకూడదు అని చెప్పేసరికి ఏదో నటన చేసినట్టు పడిపోయినట్టు, కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటన చేస్తూ కూర్చుంటూ అలా నాటకాలు చేస్తుంది. అయితే దొంగతనం చేస్తున్నావని అంటామని చెప్పేసి ఆవిడ అలా చేస్తుందని సీతకు అర్థమైపోతుంది. ఆ జమీందార్ కుటుంబం ఎవరైనా చూసారంటే నీకు శిక్ష వేస్తారు, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నువ్వు దొంగతనం చేయొద్దు అని చెప్పేసి ఆ సీత ఆమెకు చెప్తుంది. అయినా కూడా వినకుండా మొండిగా వాదిస్తూ, నీదా ఇది చెట్టు, నువ్వు నాటావా, నువ్వు వాటర్ పోసావా, నువ్వు కాయలు కాయించేలా చేసావా అని చెప్పేసి సీతని నానా మాటలు అంటుంది. అమ్మో ఇది గయ్యాలి ఉన్నట్టుంది అని చెప్పేసి సీత మనసు కనుక్కుంటుంది. వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, నన్నేం చూస్తున్నావు, నేను వెళ్ళిపోతానని చెప్పి సీతను అనేసరికి సీత వెళ్ళిపోతుంది. ఇక కొయ్యడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తుంది. సీత కొయ్యడానికి వచ్చినప్పుడు మళ్ళీ వస్తుంది. ఏంటి నన్ను వెళ్ళిపోమ్మన్నావు, మళ్ళీ నువ్వు మామిడికాయలు కోస్తున్నావు కదా అని చెప్పి అనగానే మళ్ళీ నటన చేస్తుంది. పడుకుంటుంది, లేస్తుంది, కావాలనే చేస్తుంది. ఆ జమీందారు చూసారంటే పరిస్థితి వేరేలాగుంటుంది, నీ ఇష్టం మరి అని చెప్పి సీత మంచి చేస్తున్నా కూడా నువ్వెందుకే నాకు పొగరుబోతు మాటలు చెప్తున్నావు, ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా, మర్యాదగా వెళ్ళు, నేనేమైనా చేసుకుంటాను, దొంగతనమైనా చేస్తాను, ఏదైనా చేస్తానని సీతను అలా మాటలు అంటుందన్నమాట. సీతకి విసుగొచ్చేసి ఈమె మారేటట్టుగా లేదు, వెళ్ళిపోతాను నేను, ఆ జమీందారు వచ్చారంటే ఆమెకి శిక్ష వేస్తారు, నాకేంటి అని చెప్పి సీత అనుకుంటుంది. అనుకొని మంచి చేద్దామని చూస్తే ఈమె మంచి మాటలు చెప్తుంటే ఈమె నన్నే తిడుతుంది అని చెప్పి గయ్యాలి గంపలాగా ఉందని చెప్పేసి సీత ఆలోచించుకొని వెళ్ళిపోద్ది. ఇంకా ఆమె అక్కడే కూర్చొని ఎప్పుడు కోయాలా, చెట్టు మొత్తం కోయాలా, లేదంటే ఒకటి రెండే కోసుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ కూర్చుంటుంది. అయితే ఆ తర్వాత ఎవరు వస్తారో.